తిప్పండి. కంటిన్యూ కంటిన్యూ చేయండి. మీకు వచ్చింది చేయండి.
వచ్చింది చేయండి కంటిన్యూగా. బస్.
నవిష్క, నేను 2 వారాల నుంచి వస్తున్నా. నేను ఇది నేర్చుకుంటే ఎంత ఫిట్గా ఉంటానో తెలీదు. మీరు కూడా రావచ్చు. నేను 2 వారాల నుంచి వస్తున్నా. నుంచి కర్రసాము నేర్చుకోవడానికి వస్తున్నా. నేను చాలా హెల్తీగా ఉంటున్నాను. మీరు కూడా రావచ్చు. చిన్నపిల్లలందరూ రావాలి.
పేరు తేజప్రియ. నేను కర్రసాము నేర్చుకుంటున్నాను. ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆడపిల్లలందరూ నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనం ఖచ్చితంగా ఇది నేర్చుకోవాలి. మేము గత దసరా హాలిడేస్ నుండి మేము ఇది నేర్చుకుంటున్నాం. మాకు కాన్ఫిడెన్స్ పెరిగింది. మేము చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు మాకు అనిపిస్తుంది. మాకు ఇది నేర్పినందుకు శ్రీనివాస్ సార్కి, పూర్ణం చంద్ర సార్కి చాలా thank you, thank you so much.
స్వప్న అండి. ఇక్కడ గ్రౌండ్లో ఉచిత కర్రసాము నేర్పిస్తున్నారు మహిళల కోసము, బాలికలు మహిళల కోసము ఉచితంగా నేర్పిస్తున్నారు. అయితే ప్రతి ఆదివారం ఇప్పుడు 2-3 వారాల నుంచి స్టార్ట్ అయింది, వస్తున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. మానసికంగా ఒత్తిడులు రోజు మన రోజువారీ దినచర్యలో ఒత్తిడులకు గురవుతున్నా కూడా వాటి నుండి కూడా బయటపడవచ్చు. అట్లనే మనకు కర్రసాము వల్ల మన మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళొచ్చు. మేము ఉద్యోగం చేస్తాం కాబట్టి ఉద్యోగంలో ఎన్నో ఒత్తిడులు ఉంటాయి. అట్లనే గృహిణులు కూడా ఇంట్లో మా పని ఒత్తిడి కావచ్చు, ఫ్యామిలీ పరంగా ఏ ఒత్తిడులు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడవచ్చు. అట్లనే ఆత్మవిశ్వాసం కూడా ఇంకెక్కువ అవుతుంది. కంపల్సరీగా ఉచితంగానే కాబట్టి బాలికలు, మహిళలు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. మాస్టర్స్ కూడా చాలా సహకరిస్తున్నారు, మంచిగా నేర్పిస్తున్నారు. అందరూ ఉపయోగించుకోండి.
ఇంకా చాలా మంది
చాలా మంది ఎవరికన్నా చాలా మంది రావాలని అనుకుంటున్నా. Thank you. తరగతి చదువుతున్నాను. నేను గత దసరా సెలవుల నుంచి కర్రసామ నేర్చుకుంటున్నాను. నాతో పాటు పిల్లలు, మహిళలు, బాలికలు కూడా నేర్చుకోవాలని కోరుతున్నాను. కర్రసామ అనేది ఒక ఆడపిల్లల బలం, ఆత్మ విశ్వాసం. ఉచితంగా నేర్పిస్తున్నారు. ఇక్కడ కాలేజ్ గ్రౌండ్లో నేర్పిస్తున్నారు. మీరు అందరూ హెల్పింగ్ హార్ట్స్ సొసైటీ అందరూ రావాలని కోరుతున్నాను. Thank you.
నమస్తే. హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచిత కర్రసాము శిక్షణ అనేది గత 4 వారాలుగా కొనసాగుతూ ఉంది. ఇది ఒక నిరంతర కార్యక్రమంగా హెల్పింగ్ హార్ట్స్ వెల్ఫేర్ సొసైటీ తీసుకోవడం జరిగింది. మాస్టర్ వడ్నాల శ్రీనివాస్ యొక్క నేతృత్వంలో కర్రసాము ఉచిత శిక్షణ అనేది నిరంతరం జరుగుతూ ఉంది. మహిళలందరూ, బాలికలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి నేటి పరిస్థితుల లోపల సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ప్రతి వారము ఆదివారం రోజున కాలేజీ గ్రౌండ్ లోపల ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. కాబట్టి సిరిసిల్ల పట్టణ ప్రజలు మరి ప్రాంత ఈ జిల్లా వాసులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.